Tirumala శ్రీవారి లడ్డూపై సినీ నటులు చేసిన వ్యాఖ్యలపైన ఏపీ deputycmpawankalyan తీవ్రంగా స్పందించారు. దీంతో కార్తీ తాను చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పారు. తనకు పవన్ కళ్యాణ్ అంటే ఎంతో గౌరవమన్నారు. తన వ్యాఖ్యలను అపార్థం చేసుకున్నందుకు క్షమించాలని ట్విట్టర్లో కోరారు. తాను సాంప్రదాయాలను గౌరవిస్తానని ఎక్స్ వేదికగా కార్తీ పోస్ట్ చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూపై సినీ నటులు చేసిన వ్యాఖ్యలపైన ఏపీ deputycmpawankalyan తీవ్రంగా స్పందించారు. దీంతో కార్తీ తాను చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పారు. తనకు పవన్ కళ్యాణ్ అంటే ఎంతో గౌరవమన్నారు. తన వ్యాఖ్యలను అపార్థం చేసుకున్నందుకు క్షమించాలని ట్విట్టర్లో కోరారు. తాను సాంప్రదాయాలను గౌరవిస్తానని ఎక్స్ వేదికగా కార్తీ పోస్ట్ చేశారు.
ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment. ముఖ్యంగా.